అలాగే ఇక్కడ మన కోనేరు ముందు చూసుకున్నట్టయితే అక్కడ రామాలయం ఉంది. గతంలో ఎన్నోసార్లు కూడా మేము చూస్తున్నాక కూడా మేము చూ ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ రావడం జరుగుతుంది. మేము వచ్చిన తర్వాత కూడా ఆ యొక్క దేవాలయంలో గుప్త నిధుల కోసం తవ్వకాలు అనేక సార్లు జరిగాయి. అవి జరుగుతున్నాయని చెప్పేసి ఇక్కడ రామ్జీ అనే వ్యక్తి ఎవరైతే కోనేరులో పడి చనిపోయాడో అతను మాకు ఒకసారి ఇలా చెప్పాడు, ఇక్కడ గుప్త నిధుల కోసం తవ్వకాలు జరుపుతున్నారు, వాళ్ళు నన్ను కూడా బెదిరించారు అని చెప్పేసి ఒకటి రెండు సార్లు చెప్పడం జరిగింది. సరే ఏమంటే మేము చూసుకుంటాం, మేము భయపడకండి అని చెప్పేసి అప్పుడు ధైర్యం ఇచ్చాము. ఇది మాకు బయటికి సమాచారం ఇస్తున్నాడు అని చెప్పేసి ఇక్కడ లోకల్లో ఉన్న కొంతమంది భూ కబ్జాదారులు ఎవరైతే ఉన్నారో అతన్ని చంపి ఇదే కోనేరులో రెండు వేల ఇరవైలో అక్టోబర్లో ఇదే కోనేరులో వేసి చంపేయడం జరిగింది. కానీ ఈ ఇక్కడ తవ్వకాలు జరుగుతున్నాయి, ఇక్కడ స్వామీజీని చంపేశారని చెప్పేసి మహేశ్వరం పిఎస్లో కంప్లైంట్ ఇస్తే దాన్ని నీరు గార్చి కావాలని కుట్రపూరితంగా ఆ ఒక కేసుని కొట్టివేయడం జరిగింది. అలాగే ఈ యొక్క విషయాన్ని అదే సమయంలో కలెక్టరేట్కి అలాగే పురాతన శాఖ కూడా తెలియజేస్తే ఇప్పటి వరకు కూడా వాళ్ళు పట్టించుకున్న పాపాన పోలేదు. అలా ఈ యొక్క దేవాలయాల ల్యాండ్ ఎంతైతే ముప్పై ఎనిమిది ఎకరాల ఆరు గుంటలు ఉందో దీన్ని పూర్తిగా కబ్జా చేసే ప్లాన్లో ఉన్నారు, కబ్జా చేస్తూనే ఉన్నారు. ఇంకోటి, ఈ డెవలప్మెంట్కి ఇప్పుడు ముస్లిం వ్యక్తికి ఇచ్చారు. ముస్లిం వ్యక్తి వచ్చి ఇక్కడ దేవ ఎలాంటి దేవాలయ ఆనవాళ్ళు లేవు, ఇక అసలు దేవాలయమే లేని చెప్పేసి ఆ యొక్క వ్యక్తులు చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఈ యొక్క దేవాలయాన్ని పూర్తిగా నాశనం చేసి హిందూ సనాతన ధర్మాన్ని నాశనం చేయాలని చెప్పేసి.
తవ్వకాలు చెప్పు.